Welcome to B six news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన చేసిన సేవలను నాయకులు కొనియాడారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ప్రజల కోసం ఆయన తెచ్చిన సంక్షేమ పథకాలను ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇప్పటి వరకు వాటిని కొనసాగించడం జరుగుతుందన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఇందిరమ్మ ఇళ్లు, పెన్షన్లు, వన్ not eight ambulance సౌకర్యం ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా వాటిని కొనసాగించక తప్పనిసరి పరిస్థితి ఏర్పడిందన్నారు. మన ప్రాంతంలో మిడ్ మానేరు ప్రాజెక్టు కట్టి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన ఘనత ఆయనకే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Saddi Lakshma Reddy, market committee vice chairman Gundadi Ramareddy, జిల్లా కార్యదర్శులు లింగం గౌడ్, గిరిధర్ రెడ్డి, నాయకులు మర్రి శ్రీనివాసరెడ్డి, మెండే శ్రీనివాస్, వంగ మల్లారెడ్డి, గంటా బుచ్చ గౌడ్, నంది కిషన్, బండారి బాలరెడ్డి, రొడ్డా రామచంద్రం, పొన్నాల మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మాజీ ముఖ్యమంత్రి, పేద నాయకుడు, పేదల ప్రజల నాయకుడు. ఎన్నో సంక్షేమ సంక్షేమ పథకాలు, రాజీవ్ ఆరోగ్యశ్రీ, పెన్షన్స్, పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చేసినాడు. ఆ వ్యక్తిని మనం మరవలేము. కేవలం మొత్తం చనిపోయినాడు కానీ మనలో ఉన్నాడు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కన్నా మన తెలంగాణకే ఎన్నో పనులు చేసినాడు. మనకు తెలంగాణకు ఎన్నో ప్రాజెక్టులు కూడా తీసుకొచ్చినాడు. ఆ ఘనత వైఎస్ రాజశేఖర గారు దొరుకుతూ ఇంత ముగిస్తున్నా.
ఎల్లారెడ్డిపేట మండల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండల్ లీడర్లు, జిల్లా లీడర్లు, విలేజ్ ప్రజలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వైఎస్ రాజశేఖర రెడ్డి దివంగత ముఖ్యమంత్రి ఆయన జయంతి వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన చేసిన సేవలు మరవలేని, ఆయన చనిపోయినా కూడా గరీబు ప్రజల హృదయాలలో ఆయన ఉన్నాడు అని చెప్పుకోక తప్పది. ప్రతి ఒక్క గరీబు పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యశ్రీ పథకం పెట్టిండు అంటే రాజశేఖర రెడ్డి గారు. వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ పెట్టింది ఎవరు అంటే రాజశేఖర రెడ్డి గారు. ఆయన పథకాలు ప్రతి ఒక్కరికి గరీబులకు చెందినాయి కాబట్టి అందరి మనసుల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కాబట్టి అందుకే ఆయన జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. జై కాంగ్రెస్.
మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమాన్ని ఎల్లారెడ్డిపేట మండల కేంద్రం లోపల మనం జరుపుకోవడం జరుగుతుంది. ఆ మహనీయుడు ప్రతిపక్ష నాయకునిగా, మంత్రిగా ఎన్నో రకాలైనటువంటి సేవలు చేస్తూ చివరికి కాంగ్రెస్ పార్టీని అధికారం లోపలికి తీసుకొచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపట, మరి అదేవిధంగా కేంద్రం లోపట ప్రభుత్వానికి ముప్పై మూడు సీట్లు ఎంపీ సీట్లు ఇచ్చినటువంటి ఘనత కూడా వైఎస్ రాజశేఖర రెడ్డికి దక్కుతుంది. ఆనాడు ఆ మహనీయుడు చేపట్టినటువంటి పాదయాత్ర ఏదైతే ఉందో ఆ పాదయాత్రని ఇప్పుడున్నటువంటి నాయకులు మా రాహుల్ గాంధీ కానీ, ఇతర నాయకులు కానీ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు పాదయాత్రల రూపంలో లోపట మనం చూస్తా ఉన్నాం. ఆ మహనీయుడు చేపట్టినటువంటి ఏ ఒక్క కార్యక్రమాన్ని ప్రభుత్వాలు మారినా ఇప్పటి వరకు కూడా తీసివేయడానికి వీలు లేకుండా మనము చూస్తా ఉన్నాము. పేద ప్రజలకు ఇల్లు కట్టడం ఏమిటి, ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఇందిరమ్మ పేరు పైన ఆయన చేసినటువంటి సామాజిక సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఇందిరమ్మ పేరు పైన చేపట్టడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం, రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇప్పటికీ కూడా కొనసాగిస్తారు. మరి అదే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ విద్యార్థులకు వన్ నాట్ ఎయిట్ కానీ ఈరోజు కుయి కుయ్యమని మనకు వస్తుంది అంటే ఆ మహనీయుని యొక్క ఆచరణనే అని మనం చెప్పుకోవచ్చు. అటువంటి మహనీయుడు ఎన్నో రకాలైనటువంటి సేవలు చేసిండు. ముఖ్యంగా మన ప్రాంతానికి రాజశేఖర రెడ్డి మిడుమానేర్ ఏదైతే ఉన్నదో ఆ మిడుమానేరును కట్టినటువంటి ఘనత ఆ రాజశేఖర రెడ్డికే దక్కుతుంది. ఆనాడు ఆయన చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టు ఇక్కడ నుంచి చేవెళ్ల వరకు కూడా నీళ్లు తీసుకెళ్లేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికకు ఆయన మార్గదర్శకులు అయిండ్రు. తర్వాత ప్రభుత్వ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని కుదించి దాని యొక్క అలైన్మెంట్ అంతా కూడా చేంజ్ చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి అంటేనే ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి. ఆయా మహనీయుని మనం చూస్తేనే ఒక దేవుణ్ణి చూసినట్టుగా మనకు కనబడతా ఉంటాడు మూర్తి ఆయన. అటువంటి మంచి ఒక పేరు పొందినటువంటి మహనీయుని యొక్క జయంతి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా జరుపుకుంటూ ఆయన అడుగుజాడలో కూడా ముందుకెళ్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము ఈ సందర్భంగా. జై కాంగ్రెస్.